హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా నేను ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నాను అంటే త్రినాథుల స్వామివారి వ్రతాన్ని గురించి చెప్పబోతున్నానండి. త్రినాథుల స్వామివారు అసలు ఎవరు, ఈ పూజ ఎలా చేసుకోవాలి, దీని విధి విధానం ఏమిటి, ఎవరు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఈ వీడియోలో మనకి త్రినాథుల గురించి చెప్తున్నానండి. త్రినాథులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురిని ఒకరిగా పూజించే వ్రతం అండి. ఇందులో మనం అసలు ఎలా పూజించాలి, ఎవరు పూజించాలి, ఎవరు అంటే అందరికీ కొన్ని అనుమానాలు, సందేహాలు ఉంటున్నాయండి. అవి ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను, చూడండి. ఎవరు అంటే ఇది ఎవరైనా చేసుకోవచ్చండి. అంటే దీన్ని ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేసుకోవచ్చా, లేదంటే అందరూ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అందరూ చేసుకోవచ్చండి. ఇది చాలా తేలికగా జరిగే పూజ అండి. ఎందుకంటే దీంట్లో ఎక్కువ ఖర్చు కాదండి, ఖర్చు అవ్వదు, అందరూ చేసుకోవచ్చు. అలానే ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఎలా అంటే ఇది కొన్ని మాసాలలో మనం ఈ పూజను చేస్తాము. ఆ మాసం అంటే వైశాఖ మాసంలోని కొందరు చేస్తారు, కొందరు కార్తీక మాసం, కొందరు మాఘమాసంలో చేస్తారు. ఎక్కువగా దీన్ని కార్తీక మాసంలో చేస్తారు. ఇది కార్తీక మాసంలోని ఆదివారాలు అంటే ఆదివారం కలిసి వచ్చే కార్తీక మాసంలో ప్రతి ఆదివారం చేసుకుంటారు. ఇది కొంతమంది ఒక సంకల్పం చేసుకుంటారు, 3 రోజులు 3 వారాలు చేయాలని, 5 వారాలు చేసుకోవాలని అలా సంకల్పించుకుంటారు. అలా అయితే 3 ఆదివారాలు, అలా 5 ఆదివారాలు అలా చేసుకోవచ్చండి. ఈ 3 ఆదివారాలు చేసుకున్నప్పుడు ఏదైతే మొదటి ఆదివారం చేసుకుంటామో ఆ ఆదివారం నాడు సాయంత్రం అంటే సూర్యుడు అస్తమిస్తున్న టైంలో మనం ఈ పూజను చేస్తామండి. అలానే మూడు ఆదివారాలని ఇలానే చేసుకుంటాం. ఈ పూజకి మనం ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదండి. అంటే సాయంత్రం మనం స్నానం చేసుకొని, తలారా స్నానం చేసుకొని ఈ పూజను చేసుకోవచ్చు. అలానే ఈ పూజ విధి విధానం ఏంటంటే ఈ పూజలో ముఖ్యంగా మనకి మర్రి కొమ్మలండి. మర్రి కొమ్మలు ప్రత్యేకంగా ఈ పూజలో ఉండాల్సిందే. ఎందుకంటే ఈ మర్రి కొమ్మల దగ్గరే ఈ త్రినాథుల స్వామివారు ప్రత్యక్షమయ్యారు.
ఈ త్రినాథుల స్వామివారికి 3 కలశాలను ఏర్పాటు చేస్తాం. 3 కలశాలను ఏర్పాటు చేసి ఆ కలశంలో పసుపు, కుంకం, అక్షింతలు వేసి మర్రి కొమ్మలు పెడతాంగా. ఆ మర్రి కొమ్మల యొక్క ఆకుల్ని ఆ కలశంలో పెట్టి ఒక కొబ్బరికాయని మేము పెట్టామండి. అంటే కొంతమంది 3, 5 అలా చేసుకునే వారు ఉంటారు కదా, వాళ్ళు 3 వారాలది ఒక్కసారే చేసుకుంటే 3 కొబ్బరికాయలు పెట్టుకోవచ్చండి. అలా లేకపోతే 5 వారాలు చేసుకునే వాళ్ళు 5 ఒకసారి పెట్టుకోవచ్చు. లేదంటే ఒక్కొక్క వారం ఒక్కొక్కటి చేసుకుంటే ఒక కొబ్బరికాయ పెట్టుకోవచ్చు. నేనైతే ఒక కొబ్బరికాయనే పెట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు ప్రసాదాన్ని సిద్ధం చేసుకున్నాను. ప్రసాదం అటుకుళ్ళు, వడపప్పు కలిపి నేను ప్రసాదాన్ని సమర్పించాను. ఈ అటుకుళ్ళు ప్రసాదం సమర్పించిన తర్వాత అతనికి తాంబూలం ముగ్గురికి 3 భాగాలుగా చేసుకొని ఆ తాంబూలాన్ని సమర్పించాను. అలానే ఆ తర్వాత మనం ఆ 3 కలశాలకు 3 దీపాలను సమర్పించాలి. ఆ దీపాలను వెలిగించే ముందు దీపం బ్రహ్మస్వరూపం, దీపం సర్వతోత్తమం, దీపేన సాధ్యతే సంధ్యాదీపం నమోస్తుతే అంటూ దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపాలను వెలిగించుకున్న తర్వాత మనం ఆ త్రినాథుల స్వామి వారి చిత్రపటానికి ఎడమ భాగంలో విఘ్నేశ్వరుడు ఉంచి ఆ విఘ్నేశ్వరుని పూజించాలి. విఘ్నేశ్వరుని పూజించిన అనంతరం మనం సంకల్పం చేసుకొని అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఆ త్రినాథుల స్వామి వారి అష్టోత్తరాలు చదువుకొని పువ్వులను సమర్పిస్తూ అతని పూజను చేసుకోవాలి. ఇలా అష్టోత్తర నామాలు అయిన తర్వాత మనం కథని ప్రారంభించాలి. కథను ముందుగా మనం అక్షింతలను పట్టుకొని కథలను చదువుకోవాలి. ఈ అక్షింతలను కథ అనంతరం అతని పాదాల దగ్గర ఉంచి నమస్కరించుకొని అవి మన శిరస్సుపై వేసుకోవాలి. అంతేనండి. ఈ కథను, ఈ వ్రతాన్ని మనం ఇలా చదువుకొని అలానే ఆ త్రినాథుని స్వామి వారికి మనం ఏదైతే ప్రసాదాన్ని సమర్పించామో ఆ ప్రసాదాన్ని ముందుగా మనం తీసుకొని ఆ తరువాత మనం పంచిపెట్టాలండి. ఇలా ఈ ప్రసాదాన్ని మనం పంచిపెడితేనే ఈ పూజ యొక్క ఫలితం మనకి దక్కుతుంది. అలానే ఈ వ్రతం ఎవరైతే చదువుతున్నారో, ఎవరైతే దీన్ని వింటున్నారో, ఈ కథను వింటున్నారో వారికి ప్రతి ఒక్కరికి ఈ వ్రతం యొక్క ఫలితం లభిస్తుంది. అలానే ఈ వ్రతంలో మనకి అసలు ముఖ్యంగా ఏం తెలుస్తుందంటే అన్ని వ్రతాలలో కల్లా మోక్షంని కలిగించే వ్రతంగా చెప్పబడుతుందండి. ఈ వ్రతం సూక్ష్మంలో మోక్షాన్ని కలిగించే వ్రతంగా చెప్పబడుతుంది. చూసారుగా నా వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు, ఇలాంటి వీడియోలు ఎన్నో మీ ముందు ఉంచుతాను. ఈ వీడియోలో అనంతరం అలానే చివరిగా ఆ త్రినాథుల స్వామివారికి హారతి సమర్పిస్తున్నానండి. ఈ హారతిని సమర్పిస్తూ ఈ వ్రతాన్ని ముగిస్తున్నాను. అందరూ ఈ వీడియోను చూసారుగా. ఈ వీడియోను చూస్తూ అందరూ ఈ త్రినాథుల స్వామివారి వ్రతాన్ని చేసుకోవాలని కోరుకుంటూ thank you for watching.